నమస్తే, Dhatri News స్వాగతం. నేను మీ రమేష్ మాట్లాడుతున్నా. ఈరోజు వచ్చి cpm జిల్లా కార్యదర్శి అయినటువంటి వందవాసి నాగరాజు గారు మనతో పాటు ఉన్నారు. రాష్ట్ర రాజకీయాల గురించి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకున్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మీరు ఇండియా కూటమిలో భాగస్తులుగా ఉన్నారు, కానీ మనకు వచ్చి ప్రత్యేక రాష్ట్రం విడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మన ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా భూస్థాపితమైంది. అలాంటి పార్టీతో మీరు పొత్తుల్లో భాగంగా ఉండాలి, ఎలా సపోర్ట్ చేస్తారనుకుంటారు ఆంధ్ర జనం?
ఈరోజు భారతదేశ పరిస్థితి చూస్తే చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉంది. ఈ పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ 10 ఏళ్లుగా బీజేపీ చేసిన అన్యాయాలు, అక్రమాల వల్ల చాలా నష్టపోయారు. దీని కారణంగా ప్రజలందరూ కూడా ఈరోజు మనకు ప్రత్యేక హోదా కావాలి. ప్రత్యేక హోదా గతంలో బీజేపీ హామీ ఇచ్చి తనకు అధికారంలోకి వచ్చినాక అన్యాయం చేసింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేము ప్రత్యేక హోదా ఇస్తాము అని ముందుకు వస్తూ ఉంది. మొదటి సంతకం పెడతామని కూడా చెప్తా ఉంది. ఇవి కాకుండా దేశాన్ని అల్లకల్లోలం చేస్తున్న అనేక అంశాల్లో బీజేపీ దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. ఆ బీజేపీ యొక్క దుర్మార్గం నుంచి ప్రజల్ని మనం బయటపడేయడం కోసం ఈరోజు ఖచ్చితంగా ఇండియా కూటమి అనేది దేశవ్యాప్తంగా ఏర్పడి కృషి చేస్తుంది. అందులో భాగంగా కాంగ్రెస్ అందులో భాగంగా ఉంది కాబట్టి ఆ కాంగ్రెస్ ఆంధ్ర రాష్ట్రంలో ఈ వామపక్షాలు, కాంగ్రెస్, ఇతర పక్షాలు కలిసి ఉమ్మడి అవగాహనతో ఎన్నికలకు పోతున్నాయి. ఆ రోజు రాష్ట్రాన్ని విభజన చేయడం కీలకంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. దాంతోపాటు బీజేపీ కూడా బలంగా సమర్థం చేసిన విషయాన్ని కూడా మనం గుర్తించాలి. ఈరోజు మన రాష్ట్రంలో చూస్తున్న వైఎస్ఆర్ పార్టీ గారు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా బీజేపీతో సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు తప్ప ఎవరు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలను కాపాడటం కోసం ముందుకు రావడం లేదు. ఈ పరిస్థితుల్లో cpm party ఇతర వామపక్షాలన్నీ కూడా కలిసి చర్చించుకొని ఇతర లౌకిక పార్టీలన్నీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ప్రభుత్వ ఆస్తులు కాపాడుకోవాలి. ఈరోజు ప్రజల మీద దౌర్జన్యాల్ని మనం ఆపుకోవాల్సి వస్తుంది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి. ఇటువంటి కీలకమైన నిర్ణయాలను అమలు చేయడం కోసం మేము కాంగ్రెస్తో కలిసి ఉన్న ఇండియా కూటమిలో భాగస్వాములైన ఇది ప్రజలందరూ కూడా హర్షిస్తుంది. కోరుకున్న మార్పు తప్ప ఇంకొకటి కాదని చెప్పేసి మేము తెలియజేస్తాం.
ఇదే cpm party Congress ఒకప్పుడు బలంగా విమర్శించింది. అలా విమర్శించిన పార్టీ మీరు పొత్తులు ఎలా పెట్టుకుంటారు?
ఖచ్చితంగా ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ చేసే అనేకమైన విషయాలను మేము విమర్శిస్తున్నాం. మేము ఒక అవగాహనతో చేస్తున్న ప్రయత్నం, మేమేమైతే సమస్యలు గతంలో కాంగ్రెస్ విమర్శించామో ఇప్పుడు కూడా ఆ విషయాల్లో మేమేమి వెనక్కి వెళ్ళడం లేదు. ఖచ్చితంగా ఈ ప్రైవేటీకరణ లేకపోతే ఇటువంటి విషయాల్లో మేము విమర్శిస్తూనే ఉన్నాం, ఖచ్చితంగా ఎదుర్కొంటున్నాం. కానీ వారు ఈ మత ఉన్మాదమైన పరిస్థితిని ఎదిరించడానికి ముందుకొచ్చారు. బీజేపీ చేస్తున్న అరాచకాలను ఎదిరించడానికి ముందుకొచ్చారు. కాబట్టి ప్రత్యామ్నాయంగా బీజేపీ చేస్తున్న అన్యాయాలు, దేశానికి చేస్తున్న ద్రోహాన్ని ఈరోజు అరికట్టాల్సిన బాధ్యత వామపక్షాలకు మా మీద ఉంది. కాబట్టి విమర్శలు చేసిన మాట వాస్తవం. ఖచ్చితంగా ఇప్పుడు కూడా విమర్శలు చేస్తాం. ఖచ్చితంగా ఒక ప్రధానమైన శత్రువుని ఎదుర్కోవడానికి, దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్న శక్తులను ఎదుర్కోవడానికి మేము పొత్తు పెట్టుకోవడం జరిగింది.
బీజేపీ దేశాన్ని ద్రోహం చేస్తుంది అంటున్నారు, కానీ ప్రపంచ దేశాలు మన ఇండియాని పొగుడుతున్నాయి. అదంతా బీజేపీలో మా కృషి అంటున్నారు.
ప్రపంచ దేశాలు ఏమి పొగుడుతున్నాయనే విషయాన్ని మీ ఇంటికి నేను చుట్టంగా వచ్చినప్పుడు బ్రహ్మాండంగా చేశారని చెప్పి అనకుండా విమర్శ చేయరు. కాబట్టి ఎవరైనా చుట్టం చుట్టుగా వచ్చినప్పుడు చేయొచ్చు. కానీ ప్రపంచ దేశాలే ప్రకటించిన అనేకమైన సూచికలు, ఇప్పుడు దరిద్ర సూచిక ఉంది, ఆకలి సూచిక ఉంది, వీటన్నిటిలో మన స్థానం ఎలా ఉంది అని చూసినప్పుడు 120 దేశాల యొక్క గణాంకాలు ప్రకటిస్తే మనం 112, 11వ స్థానంలో ఉన్నాం. ఇంకా అన్యాయం ఏంటంటే పక్కనున్న బంగ్లాదేశ్, శ్రీలంక, పాకిస్తాన్ కన్నా కూడా అధ్వానంగా ఉన్న పరిస్థితి, సోమాలియా ఇటువంటి దేశాలతో సమానంగా ఉన్న పరిస్థితి చూస్తాం. అదే రకంగా ఈరోజు అవినీతికి సంబంధించి ప్రపంచ దేశాలు చూసినప్పుడు మనం ఎలక్ట్రల్ బాండ్స్ ఇట్లాంటి విషయాల్లో మనం అగ్రస్థానంలో ఉన్నాం. రెండోది ప్రజాస్వామ్య హక్కులకు సంబంధించి మీకు అందరికి బాగా తెలుసు, బీబీసీ రూమ్ని ఈరోజు భారతదేశంలో మూసేశారు. ఇటువంటి అనేకమైన దుర్మార్గమైన చర్యలు ఏ ప్రపంచం ఆయన హర్షిస్తూ ఉన్నది? ఈరోజు ఏ ప్రపంచం ఆయన హర్షించిన పరిస్థితి లేదు. ప్రపంచం కూడా వ్యతిరేకిస్తుంది. మీరు చివరికి ఇజ్రాయెల్ చేస్తున్న దుర్మార్గాలను కూడా మద్దతు ఇచ్చే ఒక దిగజారు స్థానానికి బీజేపీ పోయింది. మన భారతదేశంలో బీజేపీని ఏ ఒక్క ఇతర, ఎందుకంటే లొంగిపోయిన వాళ్ళకు లొంగిపోయిన అమెరికాను ఇతరులు తప్ప ఎవరో కూడా ఈరోజు ఈయన పొగుడుతున్న పరిస్థితి కానీ లేకపోతే దీన్ని హర్షిస్తున్న పరిస్థితి లేదు. ఏమన్నా అమెరికా కూడా హెచ్చరిక చేసింది, భారతదేశంలో మానవ హక్కులు ఉల్లంఘన చేయబడతా ఉన్నాయి అని చెప్పి హెచ్చరిక చేసింది. మీకు ఇంకా ఇదైతే అరబ్ దేశాలన్నీ ఇక్కడ మానవ హక్కులు లేకుండా పోయినాయని చెప్పిన తర్వాతనే ఇక్కడ కాస్త కోస్త మార్పు వచ్చింది బీజేపీ ఎంపీ మీద. ఆ తర్వాతనే యాక్షన్ తీసుకోవడం జరిగింది. అతను చేసిన వ్యాఖ్యలకి, ఈరోజు ఈ దేశంలో ఈ ముస్లిమ్స్ ఉండకూడదని చెప్పి చెప్పిన వ్యాఖ్యలకి అప్పుడు మాత్రమే కేసు పెట్టి అతన్ని శిక్షించడానికి ముందుకు వచ్చింది బీజేపీ. అందువల్ల ఏ దేశము భారతదేశంలో చేస్తున్న ఈ అరాచకాన్ని మద్దతు ఇవ్వడం లేదు, పొగడడం లేదు. ఇది మన ప్రజలందరూ కూడా తెలిసిన సత్యం.
అలాగే మన ఆంధ్రప్రదేశ్లో వాక్ స్వాతంత్రం ఉందని మీరు అనుకుంటున్నారా?
వాక్ స్వాతంత్రం ఖచ్చితంగా ఇప్పుడు అనేకమైన సందర్భాల్లో దాన్ని కట్టడి చేయడము, దాని మీద దాడి చేయడము ప్రత్యేకంగా జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలుసు, మేము అనేకమైన పోరాటాలు చేసే సందర్భంగా హౌస్ అరెస్టులు చేయడం, మాట్లాడకుండా చేయడము, మాట్లాడిన వాళ్ళ మీద దాడి చేయడము, యూట్యూబ్ అభిప్రాయాలు చెప్పిన వాళ్ళ మీద దాడి చేయడము, లేదంటే పత్రికల్లో అభిప్రాయాలు చెప్పిన దాడి చేయడము జరుగుతూ ఉంది. అయితే వాటిని ప్రతిఘటించి ముందుకెళ్తుంది వామపక్షాలు. ఈరోజు మీరు చూస్తే వామపక్షాలు ప్రత్యేకించి అనేకమైన ఉద్యమాల్లో అనేకమైన ఆటంకాలు, అనేకమైన ఇబ్బందుల్ని ఎదిరించి ముందుకు సాగుతున్నాం. వ్యక్తులుగా చూసినప్పుడు చాలా మంది యొక్క వాక్ స్వాతంత్రం ఇక్కడ కాలరాయబడతా ఉంది. ఉపాధ్యాయులు ఆందోళన చేస్తున్న సందర్భంగా వాళ్ళందరినీ కూడా చాలా ఒత్తిడికి గురి చేసి వాళ్ళకి అభిప్రాయాలు చెప్పకుండా చేశారు. అంగన్వాడీ ఉద్యోగ కార్మికులు వాళ్ళు పోరాటం చేసే సందర్భంగా వాళ్ళ యొక్క హక్కులను కూడా కాలరాయడం జరిగింది. అందువల్ల ఈరోజు ఎక్కడ చూసినా ఒక అలజడి వాతావరణం, ఒక భయానక పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది. ఇది చాలా దురదృష్టకరమైన పరిస్థితి.
ఆంధ్రప్రదేశ్లో దళితుల మీద ఎక్కువ దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులు వెనకాల ఎవరు హస్తం ఉందనుకోవచ్చు?
ఖచ్చితంగా పాలక పార్టీ హస్తమే ఉంది, ఏదే చెప్పుకోవాల్సిన అవసరం లేదు. పెత్తందారులు, ఈ భూస్వాములు ప్రత్యేకించి దళితుల మీద దాడులు అనేది ఆపకుండా చేస్తున్నారు. ముఖ్యంగా దళితుల్లో యువకులు ఈరోజు ప్రత్యేకించి అభివృద్ధి అయ్యి కొంత ప్రశ్నించే తత్వాన్ని ఏర్పాటు చేసుకున్న వాళ్ళ మీద మరీ కేంద్రీకరించి ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇవి మన యొక్క రాజ్యాంగానికి విరుద్ధమైనటి. రాజ్యాంగంలో ఇటువంటి అంటరానితనము, కుల వివక్షత ఉండకూడదని మనం చెప్తున్నాం. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో గుడుల్లోకి ప్రవేశించడం కానీ, లేదా గ్రామాల్లోకి చెప్పులేసుకుని రావడం కానీ, లేదా గ్రామాల్లో వాళ్ళు సగర్వంగా తిరిగే వాతావరణం లేకుండా చేయడం కానీ, ఇటువంటి అనేక పరిణామాలు జరుగుతున్నాయి. కాబట్టి వీటికి వ్యతిరేకంగా కూడా మేము పోరాటం చేస్తున్నాం. ఖచ్చితంగా ఇటువంటి దాడులు చాలా నీచంగా ఒక దళిత కారు డ్రైవర్ని చంపేసి పార్సల్ చేసిన ఘటన ఒక ఎమ్మెల్సీ, వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు చేసిన దుర్మార్గమైన చర్య అనేది ఇప్పటికే మనందరం కూడా హెచ్చరిక చేస్తా ఉంది. దళితుల పట్ల వీళ్ళు చేస్తారు. ఒక యువకుడు ప్రశ్నించిన దానికి ఇసుక ట్రాక్టర్ దీన్ని ఒంగోలులో అతని మీద దాడి జరిగింది. ఇక్కడ ఇట్లా చెప్పుకుంటా పోతే ఉదాహరణలు కోకొల్లలుగా ఉన్నాయి.
అలాగే మొన్నటి వరకు వైసీపీలో ఎమ్మెల్యేగా కొనసాగిన వ్యక్తి ఈరోజు బీజేపీ ఎంపీగా పోటీ చేస్తున్నాడు ఉమ్మడి అలయన్స్లో. అతని గురించి ఏమంటారు?
ఖచ్చితంగా ఇదే ఇప్పుడు మన నీతి బాహ్యమైన పరిస్థితి. బీజేపీ ఏదో గొప్పలు, మేము చాలా స్వచ్ఛమైన వాళ్ళము, మాకు మా మరకంటదని చెప్తున్నారు. బీజేపీకి ఏమాత్రమైన రాజకీయ కనీస విజ్ఞత ఉంటే ఈరోజు మనం ఇప్పుడు కూడా వైసీపీ మొన్నటిదాకా కాదు, ఇప్పటికీ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న వరప్రసాద్ని తీసుకొచ్చి అప్పుడు గంటలో చేర్చుకోవడము, గంటలో టికెట్ వేయడం జరిగిందంటే ఇంత నీచంగా రాజకీయాలు వ్యవహరిస్తారంటే ఏం బీజేపీకి ఈరోజు ఇది ఉంది అంటే ఇక్కడ బీజేపీ వాళ్ళు ఎవరు లేరా? ఈ లేని ప్రాంతంలో సీటు అవసరమా? వాళ్ళ అభ్యర్థులే లేరా? ఈ బీజేపీ యొక్క దిగజారుతనానికి స్పష్టంగా తెలుస్తుంది. డబ్బే 100 కోట్లు తీసుకున్నారా, 200 కోట్లు తీసుకున్నారా, బహిరంగ చర్చ ప్రజలందరూ మాట్లాడుకున్నారు. డబ్బులు ఉంటే ఏమైనా జరిగిపోతాయన్న దానికి బీజేపీలో ఈరోజు స్పష్టంగా తెలియజేస్తుంది. ఇటువంటి బీజేపీ ప్రజలు కంట కనిపెట్టి, ముఖ్యంగా తిరుపతి లాంటి ఒక ప్రశాంతమైన వాతావరణం, కలియుగ వైకుంఠ దేవాలయం ఉన్న ఈ ప్రాంతంలో బీజేపీకి స్థానం లేకుండా చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇది కలిసి ఇంకొక అదనంగా ఈరోజు కలిసి వచ్చిన ఇదిగా ఈరోజు బీజేపీ చేస్తున్న అరాచకాలు, అన్యాయాలకి తోడుగా ఇది నీతి బాహ్యమైన చర్యగా మనం చూడాల్సి వస్తుంది. వైసీపీ వాళ్ళని తీసుకొచ్చి చేయడం ఏంటంటే ఎంత దుర్మార్గం, ఎంత అన్యాయం. బీజేపీ వాళ్ళని కూడా అసహించుకుంటున్నారు. నిజమైన బీజేపీ వాళ్ళు, నిజమైన ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇంత నీచంగా మేము బీజేపీ ఉంటుందని చెప్పేసి అనుకోకుండా విమర్శిస్తున్న పరిస్థితి. దీన్ని ప్రజలందరూ కూడా గమనించి తగిన విధంగా బుద్ధి చెప్పాలని చెప్పేసి సిపిఎంగా మేము విజ్ఞప్తి చేస్తాం.
కాంగ్రెస్ పార్టీ అవినీతి అని బీజేపీ ఆరోపిస్తాను, మీరు అవినీతి చేయలేదు మీరు అంటున్నారు, అవినీతి జరిగిందంటారా లేదంటారా?
ఖచ్చితంగా అవినీతి తీవ్రంగా జరిగిందండి. ఇలా కూడా ఎలక్ట్రికల్ బాండ్స్ వచ్చాయి కదా. ఇప్పుడున్న పార్టీ వాళ్ళకి ఎవరిని కాంగ్రెస్ అయినా లేదు వైఎస్ఆర్ పార్టీ అయినా తెలుగుదేశం అయినా జనసేన అందరూ కూడా తీసుకున్నారు. ఇవన్నీ తీసుకోకుండా పోతే అవినీతి డబ్బు కాకుండా ఇంకేం డబ్బులు ఖచ్చితంగా అడుగడుగునా ఆ అవినీతి అనేది ఉంది. మేము ఇప్పుడు ఈ పాలకులు ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ దీంతో చాలా తీవ్రమైన అవినీతి జరుగుతూ ఉంది. ఇసుక కాడ పెద్ద ఎత్తున ఈ యొక్క కోట్లు కోట్లు సంపాదించే పరిస్థితి ఉంది. ప్రతి దగ్గర రెవెన్యూ ఆఫీసులకు పోయినా అదే పరిస్థితి జరుగుతూ ఉంది. ఈరోజు ఏ పని కావాలన్నా చాలా తీవ్ర స్థాయిలో అవినీతి ఉంది. ఎమ్మెల్యేల సీటు కావాలంటే కూడా అవినీతి చాలా తీవ్ర స్థాయిలో డబ్బు ఇచ్చి తప్ప చేసి
అలాగే ప్రతి ఇయర్ నేను జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే డిఎస్సి ప్రకటిస్తానన్నారు. ఇవేవి 5 ఏళ్ళు జరగలేదు, దాని గురించి ఏం మాట్లాడతారు?
ఖచ్చితంగా యువకులకి, వెనకబడిన తరగతులకి, చదువుకున్న వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి తీవ్రమైన ద్రోహం చేశాడు, అన్యాయం చేశాడు. దీనికన్నా అసలు ఈ 5 ఏళ్ళు ఒక్క డిఎస్సి కూడా చేయకుండా చివరి ఇచ్చిన డిఎస్సి కూడా కంటి తుడుపు జరిగే చెప్పి మెగా డిఎస్సి ఇవ్వలేదు. ఇది చాలా ద్రోహం చేయడం. యువకులు ఈరోజు అల్లాడుతున్నారు. చదువుకొని ఇంజనీరింగ్ చేసుకొని, బీటెక్లు చేసుకొని, మరోవైపు బీఈడీలు చేసుకొని, ఎంసీఏలు చేసుకొని ఉన్నత చదువులు చదివినా కూడా ఉద్యోగాలు దొరకకుండా చాలా అల్లాడుతున్నారు. ఈరోజు ఆ పక్కదారి పట్టిపోతున్నారు. దీనికంతా కారణం జగన్మోహన్ రెడ్డి గారు అనుసరించిన వైఖరి. ప్రతి ఒక్కరికి ఈరోజు జాబ్ ఇవ్వాల్సిన అవసరం బాధ్యత ఉంది. ఆ జాబ్ రాకుండా పోవడానికి, ప్రత్యేక హోదా రాకుండా పోవడానికి అన్యాయం చేస్తున్న బీజేపీ మీద ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇతను కూడా అదే దారిలో నడవడం అనేది శోచనీయం. ఇది నిరుద్యోగ యువకులు చాలా నిరాశ నిస్పృహలతో ఉన్నారు. వారు ఈ ఎన్నికల్లో తగిన విధంగా బుద్ధి చెప్తారు. మన పక్కనే ఉన్న తెలంగాణలో కూడా చూసాము గత ఎన్నికల్లో. కాబట్టి ఇక్కడ కూడా అదే సీన్ రిపీట్ అవుతుందని చెప్పి మనం భావించాలి.
25 మంది ఎంపీలు ఇస్తే బీజేపీ మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నారు, దాని గురించి ఏమంటారు?
అదే మనకి ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజలందరికీ నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఈ ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తాను, నేను 25 ఎంపీలు ఇస్తే మెడలు వంచి తెస్తానని చెప్పి చెప్పాడు. అంతకుముందేమో రాజీనామాలు చేస్తాం, ఒత్తిడి చేస్తాం అన్నీ మాట్లాడాడు. కానీ అధికారంకి వచ్చిన తర్వాత తన కేసులు కాపాడుకోవడం, తన వ్యక్తిగతంగా కాపాడుకోవడం తప్ప రాష్ట్ర ప్రయోజనాలు ప్రత్యేక హోదా గురించి మాట్లాడిన పరిస్థితి అనేది లేదు. లేకపోగా ఉన్న విశాఖ ఉక్కు పరిశ్రమను కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే గట్టిగా నిలబడి నిలదీసిన పరిస్థితి అనేది లేదు. మనకు పోలవరానికి రావాల్సిన నిధులను రాబట్టడంలో పూర్తిగా వైఫల్యం జరిగింది. వెనకబడిన రాయలసీమ ప్రాంతానికి రావాల్సిన నిధులు కూడా విభజన చట్టంలో ఉన్నట్టు రాకుండా ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి ప్రత్యేక హోదాకు సంబంధించి లొంగిపోయినాడు అని చెప్పాలి. బీజేపీకి పూర్తిగా వాళ్ళ కాళ్ళు పట్టుకునే పరిస్థితి వచ్చేసింది. కాబట్టి ఇంకా ప్రత్యేక హోదా సాధించి మనకు ఉరగ పెట్టేది ఏమీ లేదు. అది ఆయన వల్ల కాదని చెప్పేసి మన స్పష్టం.
అలాగే మన తిరుపతి అభివృద్ధిలో భాగంగా తిరుపతిలో ఉన్న రోడ్లు, మాస్టర్ ప్లాన్ రోడ్లు అయితే ఏవైతే ఉన్నాయో ఇక్కడ వచ్చి చాలా పేర్లు ప్రకటించారు. ఆధ్యాత్మిక పేర్లు కానీ ఒక ప్రతి పేరుకి ఒక హిస్టరీ ఉండేలాగా ఆ పేర్ల గురించి ఏమంటారు మీరు?
ఇప్పుడు తిరుపతికి సంబంధించి ఆధ్యాత్మికత ఉట్టిపడేటట్టుగా రోడ్లు పేర్లు పెట్టడం అనేది వాళ్ళు ఆనందపడచ్చు, కానీ తిరుపతికి కానీ దేశానికి కానీ సేవ చేసిన వాళ్ళ పేరు పెడితే గుర్తుగా ఉంటాయి. ఉదాహరణ గాంధీ రోడ్డు అంటాం, గాంధీ గారి పేరు, నెహ్రూ వీధి అంటాం, నెహ్రూ గారి పేరు. లేదు కొన్ని ఉన్నాయి, ఇప్పుడు తిలక్ రోడ్డు ఉంది, లేదు మనకున్న ఆల్రెడీ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు కపిల్ తీర్థం అని అంటాం. ఇటువంటి అంటే ప్రజలకి నిత్యము ఇప్పుడు మన దేశానికి మొత్తం జీవితాన్ని అర్పించిన నాయకుల పేర్లు కూడా కొన్నిటికి పెట్టాల్సిన అవసరం ఉంది. ఆధ్యాత్మిక చుట్టుపెట్టు ఎవరు వాళ్ళు వారు ఇట్లు పెట్టామంటే ఎవరికి తెలుసండి ఇవన్నీ కూడా అది ఆలోచించాలి వాళ్ళు ఖచ్చితంగా. కొన్ని ఆ యొక్క ఇవి ఉన్నప్పటికీ కానీ ఎక్కువ భాగం ఖచ్చితంగా దేశ ఇప్పుడు మనకి ఆనవాయితీగా ఏ ప్రాంతంలో చూసినా, మనం మొత్తం సిటీలన్నీ చూసినా ఎవరు వస్తాయంటే ప్రత్యేకించి దేశ స్వాతంత్రోద్యమంలో భాగస్వాములైన వాళ్ళకి, దేశకి విశేషమైన కృషి చేసిన వాళ్ళు, అమరులైన వారికి వారి పేరుతో పెట్టుకోవడం వల్ల అందరిలో కూడా దాని గురించి స్మరణకి గుర్తుకొచ్చే అవకాశం ఉంది. వాళ్ళకి ఇప్పుడు దాన్ని మనమే వ్యతిరేకించడంలో వాళ్ళకి ఏదో ఆలోచనతో వాళ్ళు దీంతో, ఎందుకంటే టీటీడీ నిధులు పెడితే అటువంటి పేర్లు పెట్టే ఆనవాయితీ ఉంది. వాటి ఇప్పుడు శ్రీనివాస చేతితో పెట్టారు. అందుకని టీటీడీ నిధులు, స్మార్ట్ సిటీస్ నిధులు పెట్టారు కాబట్టి పెట్టారు. పేర్లు సమస్య కాదు, కానీ జరిగిన ఆ సౌకర్యాలు ప్రజలకి కొంచెం ఉపయోగపడేట్టుగా వాళ్ళందరూ కూడా సౌకర్యంగా ఉండేట్టుగా ఉన్నాయని చెప్పి మనం భావించాల్సి ఉంది.
రోడ్లు వేయడానికి కారణం ముఖ్య ఉద్దేశం అవినీతి చేయడానికే అని ప్రతిపక్షాలు గట్టిగా విమర్శిస్తూ ఉంటాయి. అవినీతి జరిగిందంటారా, అభివృద్ధి జరిగిందంటారా?
ఇప్పుడు అవినీతి జరిగిందా జరగలేదా అనే దానికి సంబంధించి ఎవరైతే ఆరోపణ చేశారో, ఎవరైతే ఆరోపణ ఎదుర్కొంటారో వాళ్ళు ప్రత్యేకించి దాన్ని పారదర్శకంగా ప్రజల ముందు పెడితే మనకు తెలుస్తుంది. మనం లేదా ఒక ఏజెన్సీ పెట్టి ఒక ఎంక్వైరీ పెట్టి తేలిస్తే అవుతుంది. ఎందుకంటే కొన్ని ప్రాజెక్టులు జరిగే సందర్భంగా జరగలేదు అని చెప్పి మనమే ముద్ద వేసి ఐఏసీ ఇచ్చే పరిస్థితి ఏం లేదు. ఈరోజు చూసినప్పుడు టీడీఆర్ బాండ్కి సంబంధించి ప్రత్యేకించి చర్చ జరిగింది.
ఈ వీటిలో చాలా తీవ్రమైన అవకతవకలు అవినీతి జరిగింది. దానికి సంబంధించి ప్రత్యేక విచారణ చేసి వాళ్ళు తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇటువంటి పెద్ద ప్రాజెక్టులు జరిగే సందర్భంగా జరగలేదు అని చెప్పేసి మనం ఏం భావించాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా సర్వసాధారణం అయిపోయిన సమాజంలో ఇటువంటి వాటిని ప్రజలందరూ కూడా గమనించి వ్యతిరేకించాలి. ఎందుకంటే ఒక అభివృద్ధి కార్యక్రమం రోడ్లు వేసి లేదా రోడ్లు మనం ప్రజలకు సౌకర్యం చేపిస్తాం అనేది కాదు, దాని వెనక జరిగిన ఈ యొక్క అవినీతి ఇలాంటి ఇటువంటి వాటిని కూడా ప్రజలు గమనించి వాటికి తీర్పు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా అటువంటి ఏమైనా జరిగినప్పుడు మేము దాన్ని వ్యతిరేకిస్తాము. ఖచ్చితంగా బయటకు వచ్చినప్పుడు దానికి శిక్ష వాళ్ళు పడాల్సి వస్తుంది. అటువంటి చర్యలు రాబోయే కాలంలో సిపిఎం పార్టీ కూడా తీసుకుంటుంది.
24లో పెద్ద ఎత్తున ఓటర్ శాతం యువత ఎక్కువ పాల్గొంటారు. యువతకి మీరు ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటారు?
ఈరోజు మన ప్రపంచంలోని భారతదేశానికి యువత అనేది ఒక పెద్ద వనరుగా ఉంది. ఇది ప్రపంచ దేశాలు ఏ దేశానికి అభివృద్ధి చెందిన దేశాలకి లేనిది మన భారతదేశంలో ఉంది. ఈ యొక్క యువత ఈ దేశ భవిష్యత్తును నిర్ణయించడం కోసం ఈరోజు దేశాన్ని సర్వనాశనం చేసిన బీజేపీకి వ్యతిరేకంగా ఆలోచించాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, భారతదేశంలో అందరికీ అన్ని సౌకర్యాలు కల్పించే పద్ధతిలో తీసుకురావడానికి వాళ్ళ చేతిలో భవిష్యత్తు ఉంది. దాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక డబ్బుకో లేదు ఈరోజు మద్యానికో లేకపోతే వాటికో గురి చేయడానికి చాలా తీవ్రంగా ప్రయత్నాలు ఈరోజు అధికార ప్రతిపక్ష పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. వాటికి లోను కాకుండా యూత్ అంతా కూడా ఒక ఆదర్శవంతమైన పరిపాలన అందించడం కోసం అటువంటి చర్యల్లో వాళ్ళు భాగస్వాములు కావాలి. అటు యూత్ ఈరోజు ఇటువంటి వాటిల్లో కూడా ఒక క్రమశిక్షణగా పాటించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన తిరుపతి లాంటి కేంద్రాల్లో ఈ గంజాయి ముఠాలు లేకపోతే ఇటువంటి అరాచక ముఠాలు అభివృద్ధి అవుతున్న పరిస్థితుల్లో వాటన్నిటిని కూడా ఎదుర్కొని ఈరోజు ఎన్నికలు ప్రశాంతంగా జరగడం కోసం ఎన్నికలు ప్రతి ఒక్కరు ఓటుకెళ్ళాలి. మనకెందుకు లేదు, ఏదో మనకు సంబంధించింది కాదని భావించకుండా
ఇంకో విషయం సార్, మీరు తిరుపతిలో మత్తు పదార్థాలు అంటారు. ఈ మత్తు పదార్థాలు యువత చేతిలో ఎక్కువ ఉంది, కాలేజీ పిల్లకాయల చేతిలో. ఈ కాలేజీ పిల్లకాయల చేతిలో ఉంటే ఇది పోలీసు వైఫల్యం అనుకోవచ్చా, లేదంటే రాజకీయ నాయకుల వీళ్ళ దగ్గర చేపిస్తారనుకోవచ్చా?
ఈరోజు యూత్కి ఇటువంటి మత్తు పదార్థాలు అందించడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. మన యువతని మనమే నరుక్కొని మనమే నిర్వీర్యం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది సరైనది కాదు. దీంతో దీన్ని తీసుకురావడంలో రాజకీయ పార్టీల యొక్క పాత్ర ఖచ్చితంగా ఉందనేది మన వైజాగ్లో కంటైనర్లు బయటపడిన విషయం మనకు తెలిసింది. ఎక్కడికక్కడ గుట్టు చప్పుడు కాకుండా పోలీసు, ఈ రాజకీయ నాయకులు, ఈ యొక్క రౌడీలు, ఈ స్వప్రయోజనాలు పొందేవాళ్ళు, ఆ ఆర్థిక అరాచకానికి గురయ్యి ఆ ఆర్థిక లాభాలు వాళ్ళు ఆశించే వాళ్ళందరి యొక్క పాత్ర దీంతో ఉంది. దీని మీద ఖచ్చితంగా ఉక్కుపాదం మోపాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, ప్రధానంగా రాజకీయ వ్యవస్థ నడుపుతున్న పార్టీలు ప్రభుత్వం మీద ఉంది. ఆ తర్వాత పోలీసు యంత్రాంగం మీద ఉంది. నైతికంగా కూడా కొన్ని సంస్థలు మాలాంటి విప్లవోద్యమంలో ఉన్న వాళ్ళు కూడా మేము నిరంతరం వీటికి వ్యతిరేకంగా ప్రచార కార్యక్రమం చేసి యూత్ని సక్రమమైన మార్గంలో పెట్టాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను.
ఇదే యువత నైట్ 12 గంటల కాడ 1 గంట కాడ రోడ్ల మీద బర్త్డే పార్టీలని, ఇతరే పార్టీలని విచ్చలవిడిగా రోడ్ల మీద వచ్చే బైకర్స్ కానీ ఆటోలు కానీ ఆపి మరీ కొడుతున్నారు. అంటే వాళ్ళకి మత్తు పదార్థాలు ఎక్కడి నుండి సప్లై అవుతాయి, ఎలా సప్లై అవుతుంది అనుకోవచ్చు?
ఇదే ఈ వీటి ముఠాలు మీరు ఇప్పుడు మనం ఎర్రచందనం ఏ రకంగా అయితే ఒక పెద్ద ముఠాగా ఏర్పడి వీటి ద్వారా ప్రయోజనం పొందుతున్నారో, ఖచ్చితంగా ఈ యొక్క మత్తు పదార్థాలు కూడా అటువంటి ముఠాల ద్వారానే జరుగుతుంది. ఒక చైన్ ఇదిలాగా పోలీసుల యొక్క సహకారం వేల కోట్ల రూపాయల చేతులు మారడం ద్వారా జరుగుతూ ఉంది. దీన్ని కట్టడి చేయడంలో పోలీసు యంత్రాంగం దీన్ని వాళ్ళు భాగస్వాములు అయిపోతున్నారు తప్ప దాన్ని కట్టడి చేసి దాన్ని కఠినమైన చర్యలు తీసుకోవడంలో అంత సక్రమంగా ప్రవర్తించడం లేదు. అది మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. కాబట్టి వారికి మొత్తం విదేశాల నుంచి లేకపోతే మన దేశంలో మన రాష్ట్రంలో నుంచి యథేచ్ఛగా జరుగుతున్నాయి. పోర్టుల్లో మనకు బయటపడుతున్న పరిస్థితి చూస్తున్నాం. అంటే విదేశాల నుంచి వస్తున్నాయి, కొన్ని కేంద్రాలు ఉన్నాయి. కొంచెం ఇప్పుడు మనకు పట్టుబడిన వాళ్ళు కొన్ని దేశాల నుంచి, కెన్యా అటువంటి దేశాల నుంచి వాళ్ళు కూడా పట్టుబట్టారు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని నివారించాలి. చిత్తశుద్ధి రాజకీయ వ్యవస్థకు లేదు. ఉంటే మనకు ఉపయోగపడతారు కదా, వాళ్ళు నిర్వీర్యం అయిపోతే మనకు ఉపయోగం అనే ధోరణి తప్ప ఖచ్చితంగా ఇటువంటి ఆదర్శంగా యూత్ని మనం కాపాడుకోవాలి. ఈ వ్యసనాల నుంచి మద్యాన్ని రాష్ట్ర ప్రభుత్వమే రకరకాల దీన్ని పెట్టి యూత్ని ప్రోత్సహించి వాటన్నిటిని తాగిపిస్తున్న ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా నియంత్రణ ఏముంది, నియంత్రణ దానికి వ్యతిరేకమైన ప్రచారం ఏముంది? కాబట్టి ప్రభుత్వ పాత్ర కీలకం దీంతో. ఆ తర్వాత దీన్ని కట్టడి చేసి యాక్షన్ తీసుకోవడంలో పోలీసు సక్రమంగా వ్యవహరించడం లేదు. కొన్ని సప్లై ఇటు కూడా సహకరిస్తున్న పరిస్థితి కూడా ఉంది. దీన్ని మనం ఎదిరించాల్సిన అవసరం అయితే ఉంది.
Okay sir, thank you.